కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా రహదారులు నరకప్రాయంగా మారాయి. ఈ రహదారుల వల్ల అత్యంత ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు స్థానిక ప్రజలు. పట్టించుకోవడం లేదు అధికారులు అంటూ వాపోతున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం ముత్యంపేట నుండి పార్డి వెళ్లే రహదారి గుంతలు పడి బురదమయంగా మారడంతో వాహనదారులు, ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు రహదారి వేయాలని మొరపెట్టుకున్నా విని విననట్లు ఉండి పట్టించుకోవడం లేదని గ్రామస్తులు అధికారులపై, ప్రజాప్రతినిధులపై, పాలకులపై తీవ్రంగా మండిపడుతున్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు దొంగ హామీలను ఇస్తారు, కానీ గెలిచాక ప్రజల సమస్యలు పట్టించుకోరని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ రాక బురద గుంతల రహదారితో నడిపించుకుంటూ తీసుకెళ్లాల్సిన పరిస్థితి నెలకొందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు స్పందించి ముత్యంపేట నుండి పార్డీకి వెళ్లే రహదారికి మరమ్మతులు చేయాలని కోరుతున్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.